హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగులో ఖైరతాబాద్ గణేశుడి స్పెషాలిటీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలో ఎన్ని పండగలున్నా వినాయక చవితికి మాత్రం సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. దేశం మొత్తంలోనే గణేష్ చతుర్థిని మహారాష్ట్రలో ఘనంగా జరుపుకుంటే ఆ తరువాత తెలంగాణలోని హైదరాబాద్ నగరంలోనే చేస్తారని టాక్ కూడా నడుస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్లోని ఖైరతాబాద్ మహాగణపతి వరల్డ్ ఫేమస్. గతేడాది ఖైరతాబాద్ గణపయ్య ప్రపంచ రికార్డ్ కూడా సృష్టించాడుగా. కాగా తన రికార్డును మళ్లీ తానే బ్రేక్ చేసేందుకు సిద్ధమవుతున్నాడు ఖైరతాబాద్ గణనాథుడు. నగరంలో ఎన్నో గణేషులున్నా ఖైరతాబాద్ వినాయకుడికి మాత్రం విశేష ఆదరణ ఉంటుంది. ఈ మహాగణపతిని దర్శించుకునేందుకు నగర వాసులే కాదు, దేశ నలుమూలల నుంచి భక్తులు తరలి వస్తుంటారు. అయితే గత ఏడాది నలభై ఐదు నుంచి యాభై టన్నుల బరువుతో అరవై మూడు అడుగుల ఎత్తులో పూర్తి మట్టి విగ్రహంగా ఖైరతాబాద్ గణేశుడు సరికొత్త రికార్డు సృష్టించాడు. కాగా ఈ ఏడాది డెబ్బై అడుగుల మట్టి విగ్రహాన్ని రూపొందించేందుకు ఖైరతాబాద్ గణేష్ మండలి నిర్వాహకులు కంకణం కట్టుకున్నారు. అయితే ఈ హైట్తో ఖైరతాబాద్ గణేశుడు తన పేరు మీద ఉన్న రికార్డును తానే బ్రేక్ చేసేందుకు సిద్ధమవుతున్నాడు. కాగా డెబ్బై అడుగులు పెట్టడం వెనుక స్పెషాలిటీ కూడా ఉందండోయ్. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న గణేశుడి భక్తులంతా కామెంట్ బాక్స్లో జై గణేష అని కామెంట్ చేయండి. ఖైరతాబాద్లో మహాగణపతిని పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలిసారిగా ప్రతిష్ఠించారు. కాగా ఈ ఏడాదితో ఖైరతాబాద్ మహాగణపతికి డెబ్బై ఏళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా డెబ్బై అడుగుల మట్టి వినాయకుణ్ణి ప్రతిష్ఠించాలని నిర్వాహకులు నిర్ణయించారు. ఇక ఇదండి వీడియో. ఈ వీడియోలో అయితే ఖైరతాబాద్ గణనాథుడి గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.